ఈరోజు మనము నైట్ క్లాసెస్ సంబంధించి ఏవైతే మనం ప్రైవేట్ విద్యా సంస్థలో చూస్తూ ఉన్నామో మరి నైట్ క్లాస్ జరుగుతూ ఉన్నాయి. నిజానికి ఎంఈఓ అంటే మండల ఎడ్యుకేషన్ ఆఫీసర్తో మనం మాట్లాడినప్పుడు, అట్లాగే డిఓతో మాట్లాడినప్పుడు వాళ్ళు చెప్తున్నది ఏంటంటే ఎక్కువ సమయం విద్యార్థుల్ని ఉంచకూడదు అని చెప్పేసి చెప్తున్నారు. ఒక కావాలంటే ఒక వన్ అవర్, అది కూడా జనవరి ఫిబ్రవరి మాసంలో ఎగ్జామ్స్ ముందు నడిపించవచ్చు, కానీ మరి ఈ కంటిన్యూగా ఈ నడిపించడం తప్పని చెప్పేసి విద్యార్థి సంఘాలు అంటా ఉన్నాయి. మరి నేను కూడా DO Madhavi మేడంకి పెద్దపల్లికి సంబంధించి నేను ఫోన్ చేయడం జరిగింది. తను కూడా చెప్పారు ఏడు ఎనిమిది గంటల వరకు మరి నైట్ క్లాస్ జరిపించొద్దని. మరి విద్యా సంఘాల నాయకులు అంటున్నారు ఎనిమిది గంటల వరకు విద్యార్థులు నడిపిస్తున్నారు. మరి ఒకసారి మనం విద్యార్థి నాయకులతో మాట్లాడి MSF జిల్లాకు సంబంధించిన నాయకుడు సంజీవ్ ఉన్నాడు, మరి ఒకసారి సంజీవ్తో మాట్లాడదాం. సంజీవ్ ఏమంటున్నాడు, మరి మనకు ఫోన్ చేశాడు, ప్రైవేట్ విద్యా సంస్థల్లో అన్న మరి వీళ్ళు మా నైట్ క్లాస్ జరిపిస్తున్నారు, ఏంటి సంగతి?
మీరు కాల్ చేస్తున్నది వేరే కాల్లో మాట్లాడుతున్నారు. మీరు వేచి ఉండండి లేదా తర్వాత మళ్ళీ కాల్ చేయండి. आपने जिस व्यक्ति को कॉल किया है वो अभी दूसरे कॉल पर व्यस्त है।
సంజీవ్
అన్నా
నమస్తే. సంజీవ్,
నమస్కారం అన్నా.
ఏం లేదు, మనం మంచిర్యాల జిల్లాకు సంబంధించి ఈ స్కూల్స్ ఏదో మీరు చెప్తున్నారు చైతన్య స్కూల్ అని ఇంకేదో స్కూల్ అని, ఈ నైట్ క్లాసెస్ ఎన్ని గంటల వరకు నడిపిస్తున్నారు, ఏంటి అసలు విషయం ఏంటి?
క్లాసెస్ వచ్చేసి ప్రత్యేక తరగతులు అని చెప్పేసి ఇప్పుడు నిన్న చూసుకుంటే మా దృష్టికి వచ్చిన దాని ప్రకారము నేను నిన్న అక్కడ వెళ్ళి లైవ్ లో చూశాను, వీడియో కూడా తీయడం జరిగింది.
ఓకే, ఏ ఏ
శ్రీ చైతన్య కార్పొరేట్ పాఠశాలలో
ఎక్కడిది?
మంచిర్యాల జిల్లా హెడ్ క్వార్టర్లో కాలేజీ రోడ్లో శ్రీ చైతన్య కార్పొరేట్ పాఠశాల సాయంత్రం ఏడు గంటల వరకు కూడా ఇప్పుడు చలి తీవ్రత అనేది చాలా ప్రభావితం ఉన్నది. అయినప్పటికీ రాత్రి ఏడు గంటల వరకు క్లాసులు నిర్వహించడం, మరియు అంతేకాకుండా ఇప్పుడు అనుమతి లేనిటువంటి ప్రైవేట్ వెహికల్స్ ఈ టాటా మ్యాజిక్లు ఉంటాయి కదా, వాటితో
అయితే ఒకటి సంజీవ్, నేను నేను పెద్దపల్లికి సంబంధించిన DO Madhavi గారితో మాట్లాడినాను. తను చెప్పింది ఏంటంటే రాత్రి ఎనిమిది తొమ్మిది గంటల వరకు ఏడు గంటల వరకు నడిపించొద్దు, అవసరమైతే ఐదున్నరకు పాఠశాల అయిపోతుంది కాబట్టి ఒక గంట సేపు ఎక్స్ట్రా తీసుకోవచ్చు టెన్త్ క్లాస్ వాళ్ళకి, కానీ మరి వాళ్ళకి ఎట్లాంటి అనుమతి అయితే మేము ఇవ్వలేని చెప్పేసి అది విద్యాధికారులు ఒప్పుకుంటున్నారు. మరి వీళ్ళు ఏం ధైర్యంతో ఇవి నడిపిస్తున్నట్టు మరి ఈ స్కూల్స్ ఎనిమిది గంటల వరకు?
ఇప్పుడు మీరు అన్నదాని ప్రకారం చూసుకుంటే ఇక్కడ ఉన్నటువంటి మంచిర్యాల జిల్లా కేంద్రంలో ఉన్నటువంటి పరిస్థితులు చూసుకుంటే డిఈఓ గారి ఆఫీస్ కు ప్లస్ ఇప్పుడు నిన్న రాత్రి నేను పెట్టినటువంటి వీడియోకు సంబంధించిన పాఠశాల ఏదైతుందో శ్రీ చైతన్య కార్పొరేట్ పాఠశాల, దానికి దీనికి ఒక త్రీ ఫోర్ కిలోమీటర్స్ డిస్టెన్స్ మాత్రమే ఉంటది.
సంజీవ్,
ఇట్లా అంటే ఒక వన్ మంత్ బ్యాక్ నుంచే క్లాసులు ఇట్లా సాయంత్రం ఏడు గంటల వరకు జరుగుతున్నాయి అని చెప్పేసి ఒక చిన్న సమాచారం మేరకు నేను నిన్న అక్కడికి వెళ్ళి చూడడం జరిగింది.
ఓకే ఓకే
లైవ్ లో వీడియో తీసి పెట్టాను. దాని మీద ఈ రోజు మంచిర్యాల హెడ్ క్వార్టర్ సంబంధించి ఎంఈఓ గారికి కూడా వినతి పత్రం అందించాము.
ఓకే.
ఇక దానిపై రేపు కానీ ఎల్లుండి కానీ ఎంఈఓ గారు ఎలా స్పందిస్తారో, ఎంఈఓ గారు ఇచ్చిన రిపోర్ట్ మీద DO గారు ఎలా స్పందిస్తారో చూడాలి.
అంటే జనరల్ గా సంజీవ్ ఇంకో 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 మాట, విద్యార్థి సంఘం మీరు MSF ఎస్ MSF జిల్లా అధ్యక్షులు ఉన్నారు సంజీవ్. ఇప్పుడు విద్యార్థి నాయకులు గత కొన్ని సంవత్సరాల నుంచి ఈ అధిక వేళలు విద్యార్థులకు కావచ్చు, లేకపోతే గురువులకు కూడా, అంటే ఇప్పుడు విద్యార్థులు ఉంటే గురువులు ఉండాలి, వాళ్ళకు కూడా సమస్యలే.
చెప్పండి
మరి వీటిపైన పోరాడుతున్నారు, మరి యథావిధిగా మీరు కొట్లాడుతున్నారు, మళ్ళీ నడుస్తున్నాయి.
అవును,
దీనికి శాశ్వత పరిష్కారం లేదా సంజీవ్?
శాశ్వత పరిష్కారం అనేది ఎవరైతే చూపించాలంటే అది విద్యాశాఖ అధికారులు చూపించాలి.
ఉమ్,
ఇప్పుడు మేము విద్యార్థి సంఘాల పరంగా చూసుకుంటే ఎక్కడైతే సమస్య ఉందో దాని పరంగా మేము వెళ్తున్నాం, పోరాటం చేస్తున్నాము, కంప్లైంట్ చేస్తున్నాము.
ఉమ్, ఉమ్,
ఆ కంప్లైంట్స్ అక్కడి వరకే మాత్రం సమాప్తం అవుతున్నాయి.
ఉమ్,
ఈ విద్యాశాఖ అధికారులు ఎవరైతే ఉన్నారో మేము ఈ రోజు కంప్లైంట్ చేస్తే రేపు వెళ్ళి అక్కడ ఉన్నటువంటి పరిస్థితి నెలకొంది.
ఉమ్,
దాన్ని అంటే వాళ్ళు ఎట్లా అంటే వాళ్ళకి ఇష్టానుసారంగా సమకూర్చుకొని మాట్లాడుకొని దాన్ని అంతటితోటి క్లోజ్ చేస్తా ఉన్నారు.
ఉమ్.
అట్లా ఇప్పుడు ఒక విషయం
ఓకే. అయితే ఒకటి ఒకటి ఇప్పుడు ఇప్పుడు విద్యాశాఖ అధికారుల తప్పిదమే కనిపిస్తా ఉంది.
ఖచ్చితంగా అంతే కదా. ఇప్పుడు ఇది జిల్లా హెడ్ క్వార్టర్ లో అధికారులు హెడ్ క్వార్టర్ లోపలే ఉన్నారు
మళ్ళీ ఇంకో ఇంకొకటి ఇంకొకటి సంజీవ్ ఇంకొకటి సంజీవ్ ఇప్పుడు ఈ విద్యాధికారులు తప్పిదాలు కదా, మరి వీరిపైన ఏమైనా ఫిర్యాదులు చేయొచ్చు ఎవరికైనా?
ఖచ్చితంగా.
ఉమ్,
ఆ రే ఇంకొక రెండు మూడు రోజులలో విద్యాశాఖ అధికార పాలన కూడా ఒక కార్యాచరణ తీసుకోవడానికి మా రాష్ట్ర అధ్యక్షులతో మాట్లాడడం జరిగింది ఈరోజు.
ఉమ్, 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 ఉమ్,
ఈ రెండు మూడు రోజులలో దానికి అనుగుణంగా ఒక కార్యాచరణ ప్రకటిస్తాం.
ఉమ్, ఉమ్,
మా రాష్ట్ర అధ్యక్షుని నిర్ణయం మేరకు
ఉమ్.
అక్కడ నుంచి ఏ ప్రకటన ఇస్తే దాని ప్రకారం ఇక్కడ మేము నడుచుకోవడానికి సిద్ధంగా ఉన్నాం.
సంజీవ్, ఒక మీ మీరు మీ మీరు మాత్రమే కాదు, మిగతా విద్యా సంఘాలు నాకు ఫోన్ చేసినాయి.
ఏదేమైనప్పటికీ అన్న
దాదాపు అన్ని దాదాపు చాలా విద్యా సంస్థలు మంచిర్యాల లోపల. సార్ మీరు శ్రీ చైతన్య అంటున్నారు, మరి శ్రీకాంత్ నాకు రెయిన్బో స్కూల్ అని కూడా చెప్పిండు, ఏడున్నర ఎనిమిది గంటలు నడుస్తున్నాయని చెప్పి అన్ని. ఒకసారి మీరు అందరు విద్యా సంఘాలు కలిసి మరి ఒక ప్లాన్ చేసుకోండి దీనిపైన ఏంటన్నది.
ఓకే అన్న. అయితే యాక్చువల్ విషయం ఏంటంటే మనకు వచ్చిన ఇన్ఫర్మేషన్ నేను నిన్న వెళ్ళి విజిట్ చేయడం జరిగింది.
ఉమ్,
చూసిన దాని ప్రకారం నేను దాన్ని ఎవిడెన్స్ తోటి నేను పెట్టడం జరిగింది.
ఉమ్, ఉమ్, ఓకే.
ఇలాంటి సంఘటనలు ఎక్కడా కూడా జరిగినా కూడా అక్కడ మేము స్పందించి
ఉమ్, ఉమ్, ఉమ్,
దాని విషయంలో ఎంతవరకైనా కూడా ముందుకెళ్ళడానికి మేము సిద్ధంగా ఉన్నాం.
ఓకే సంజీవ్, నా దృష్టికి వస్తే కూడా మీకు దృష్టికి పట్టుకొస్తా. అట్లాగే మీరు ఒక శాశ్వత పరిష్కారం చేయండి, ఎందుకంటే విద్యార్థులు కూడా చాలా ఇబ్బందులు అవుతున్నాయి. మరి వాళ్ళు కూడా పాపం గంటలు గంటలు పొద్దున్న నుంచి సాయంకాలం దాకా వాళ్ళకు క్రీడలు లేవు, విశ్రాంతి లేదు, ఆ ఇబ్బంది అనిపించి చిన్నపిల్లలు సార్, ఇంటర్మీడియట్ విద్యార్థులు.
ఇప్పుడు విద్యార్థులకు విద్యతో పాటు విద్యతో పాటు విద్య ఒకటే కాదు జీవితం.
ఉమ్, ఉమ్, అవునవును. ఉమ్, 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 ఉమ్,
ఎప్పుడు నాలుగు గోడల మధ్యలో కూర్చోబెట్టి బుక్కు పట్టి చదివించడమే కాదు జీవితం.
ఉమ్, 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 ఉమ్.
బయటి ప్రపంచం అంటే ఏంటో కూడా విద్యార్థులకు తెలియాలి కదా.
అవును సంజీవ్, ఒక ఫైనల్ ఒక మాట. సరే, మీ మీరు చెప్పారు, నేను తప్పకుండా దీన్ని మన VIPI-Talks ద్వారా నేను చేస్తాను. రేపు అవసరమైతే రాజ్యపాలన పేపర్ కూడా వార్త వస్తుంది మీది. మీరు ఈ ఈ విషయం మీద మీరు తప్పకుండా ఫైట్ చేయండి, మిగతా విద్యా సంఘాలతో కలవండి, విద్యార్థులకు న్యాయం చేసే ప్రయత్నం చేయండి.
ఓకే అన్న,
మీరు ఎప్పుడు విద్యా సంఘాలు ఎప్పుడు విద్యార్థుల కోసం ఫైట్ చేస్తూ ఉంటారు, సంతోషం ఇది. మీ వార్తలు నేను నేను ప్రచారం చేస్తూ ఉంటాను, ప్రసారం చేస్తూ ఉంటాను. మీరు తప్పకుండా ఈ విషయం మీద గట్టిగా ఉండండి.
ఓకే అన్న,
ఓకేనా సంజీవ్?
ఓకే అన్న, thank you అన్న.
Thank you, thank you. చూసాం కదా సంజీవ్ ఏమంటున్నా అంటే విద్యార్థులను ఇబ్బంది పెడుతున్నారు, విద్యార్థులను ఏడు గంటల వరకు ఎనిమిది గంటల వరకు పాఠశాలలో నిర్బంధించి మరి వాళ్ళకు వాళ్ళు మైండ్ మెంటలీ వాళ్ళకు డిస్టర్బ్ చేసే ప్రయత్నం జరుగుతుంది. కాబట్టి విద్యార్థి సంఘాలమైన మేము ఎప్పుడు విద్యార్థుల కోసం ఫైట్ చేస్తూ ఉంటాం. మేము ఆల్రెడీ నిన్న వెళ్ళాం శ్రీ చైతన్య స్కూల్కి, మరి గోదావరి రోడ్లో ఉన్నటువంటి మంచిర్యాల శ్రీ చైతన్య స్కూల్కి వెళ్తే మేము వీడియో కూడా తీసాం. రాత్రి ఏడున్నర ఏడు ఏడు గంటల వరకు మరి అక్కడ విద్యార్థులను నిర్బంధించారు. మరి కాబట్టి వెంటనే విద్యాధికారి ఎవరికి కూడా ఎలాంటి అర్హత లేదు విద్యార్థుల్ని ఏడు గంటల వరకు ఉంచేది. కేవలం సరే ఫోర్ థర్టీ వరకు ఫోర్ థర్టీ ఫైవ్ వరకు స్కూల్ నడుస్తుంది కాబట్టి ఇంకొక గంట అది ఎగ్జామినేషన్స్ కొన్ని నెల ముందు నడిపిస్తే ఓకే అన్నట్టుగా విద్యాధికారి కూడా చెప్తున్నారు. మరి దీనిపైన ప్రభుత్వం ఎలా స్పందిస్తుంది, మరి విద్యాధికారులు ఎలా స్పందిస్తారు? సరే ఇంటర్మీడియట్ విద్యార్థులు వేరు, ఇంటి కొంచెం పెద్ద పిల్లలు కాబట్టి ఒక గంట ఎక్కువైనా ఉండగలరు. కానీ ఈ చిన్న పిల్లలు టెన్త్ క్లాస్ వాళ్ళు వీళ్ళు ఇబ్బంది పెట్టడం ఒకసారి ప్రభుత్వం ఆలోచించాలా? ఈ విద్యాధికారులపైన ఎవరు చర్య తీసుకుంటారు? కలెక్టర్ చర్య తీసుకుంటారా? ఎమ్మెల్యే కూడా చర్య తీసుకోవాల్సిన అవసరం ఎంత ఉందని చెప్పేసి నేను Vijay Kumar Narmala, V I P I talks. Thank you.